ఏపీలో కూటమి సర్కారు అధికారంలోనికి వచ్చి ఏడాదిన్నర కావస్తుంది. అయితే ఈ కాలంలో రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించేందుకు ఏ చిన్న అవకాశాన్ని దొరికినా విడిచిపెట్టలేదు. దేశ విదేశాలు పర్యటించి మరి పెట్టుబడులు వాళ్ళని ఆహ్వానం పలుకుతున్నాము. అదే సమయంలో ఐదేళ్లలో రాష్ట్రంలో ఇరవై వేల ఉద్యోగాలు కల్పిస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు ప్రభుత్వం. మరి ఈ నేపథ్యంలో ఇవాళ సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగినటువంటి పదకొండవ రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి సమావేశంలో లక్ష పద్నాలుగు వేల కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలిపారు. IT, ఇంధనము, టూరిజము, ఏరోస్పేస్, ఫుడ్ ప్రాసెసింగ్ ఇట్లాగా ముప్పైకి పైగా ప్రాజెక్టుల విషయంలో ఆమోదం తెలిపారు. అయితే వీటి ద్వారా అరవై ఏడు వేల ఉద్యోగాలు లభిస్తాయని చెప్తున్నారు. అయితే ఇది దేశ చరిత్రలోనే ముఖ్యమని, ప్రధానమని అనే చెప్పేటటువంటి విధంగా. అయితే రాష్ట్రంలో ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల పెట్టుబడి పెట్టేందుకు రైడన్ ఇన్ఫోటెక్ డేటా సెంటర్ ముందుకొచ్చింది. అయితే దీనికి ఎస్ఐబిపి భేటీలో ఆమోదం తెలిపారు. గతంలో ఎప్పుడు ఈ స్థాయిలో ఎఫ్డిఐ రాలేదని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నారు. మరి రైడన్ ఇన్ఫో డేటా సెంటర్ ఏర్పాటు కొత్త చరిత్రను లిఖిస్తుందని వెల్లడిస్తున్నారు. మరి అతిపెద్ద ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ సాధించడం పైన IT మంత్రి లోకేష్, మంత్రులు అభినందించారు IT మంత్రిని. అయితే పదిహేను నెలల కాలంలో పెట్టుబడుల ప్రయత్నాలు సత్ఫలితాలను ఇచ్చాయి అని ముఖ్యమంత్రి గారు తెలుపుతున్నారు. అయితే మూడు గంటల పాటు సుదీర్ఘ చర్చలు జరిగిన తర్వాత అయితే భారీ ప్రాజెక్టులకు ప్రత్యేక అధికారుల నియామకానికి నిర్ణయించారు. కంపెనీలు త్వరగా గ్రౌండ్ అయ్యేటటువంటి విధంగా ప్రత్యేక అధికారులు బాధ్యత తీసుకున్నారు. ఈ విధమైనటువంటి పదకొండు పెట్టుబడుల పదకొండవ పెట్టుబడుల ప్రోత్సాహక మండలి భేటీలో ఏడు పాయింట్ సున్నా ఏడు లక్షల కోట్ల పెట్టుబడులు ఆమోదం తెలిపారు. వీటి ద్వారా మొత్తం ఆరు పాయింట్ రెండు లక్షల మందికి ఉద్యోగ లభ ఉద్యోగాలు లభిస్తాయని అంటున్నారు. అయితే ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టాము, తీసుకొచ్చారని అన్నారు. ఇప్పుడు అదేవిధంగా వీళ్ళు చెప్తున్నారు, అవి ఉద్యోగాలు వచ్చాక కదా ఇదేమిటనేది తెలుస్తుంది అనేటటువంటి విధంగా అనుకుంటున్నారు. నమస్తే.